B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. ఎవరైనా సరే బిజినెస్ చేద్దాము అనుకున్నటువంటి వాళ్ళకి కొన్నిసార్లు అంటే బిజినెస్ బాగుంది అనుకుంటారు, కానీ సడన్ లాస్ చూస్తారు, అప్పుల పాలైపోతారు. లేదా కొంతమందికి ఇండివిజువల్గానే ఎంత సంపాదించినా సరే డబ్బులు వారి చేతిలో ఉండవు. గోచార రీత్యా దానికి గల ప్రధాన కారణాలు ఏంటి, ఎలాంటి దోషాలు ఉంటాయి, ఎస్పెషల్లీ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి ఎటువంటి దోషాలు ఉండటం వల్ల ఆ విధంగా జరిగే అవకాశం ఉంటుంది, అండ్ ఎలాంటి దోషాలు కూడా ఉంటాయి ఆ వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
అకార్డింగ్ టు వేదిక ఆస్ట్రాలజీ కనుక మనం చూసుకుంటే అండి, ఎవరి దగ్గరన్నా డబ్బులు నిలవకుండా ఉండటానికి దానికి గల ప్రధాన కారణాలు, ఎలాంటి దోషాలు ఉంటాయి, ఎస్పెషల్లీ బిజినెస్కి వచ్చేటప్పటికి ఎలాంటి దోషాలు ఉండటం వలన వాళ్ళు ఏ బిజినెస్ చేసినా సరే కలిసి రాని అవకాశం ఉండే ఉంటుందంటారు అసలు?
తప్పకుండా అండి. బిజినెస్ అనేటువంటి విషయంలో మనం చూస్తే కనుక ఆస్ట్రాలజీలో నాలుగు రకాల దోషాలు అంటే కూడా చెప్పబడ్డాయి నాగరాజు గారు. ధన దోషము, రుణ దోషము, విఘ్న దోషము, స్థాన దోషము అని చెప్పి నాలుగు దోషాలు చెప్పబడ్డాయండి. బిజినెస్ ముందుగా మనం ధన దోషం కోసం మాట్లాడుకోవాలి అనుకుంటే బిజినెస్ చేసేటువంటి అంశము డబ్బులు సంపాదించడం కోసము అనేటువంటి మాట మర్చిపోయి విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతూ డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలియనటువంటి పరిస్థితిలో ఇన్వెస్ట్ చేసి, అంటే బిజినెస్ చేస్తున్నామనేటువంటిది డబ్బులు సంపాదించడానికా ఖర్చు పెట్టడానికో తెలియనటువంటి పరిస్థితిలో బిజినెస్ చేసే వాళ్ళకి ఇది చాలా యాప్ట్ అవుతుందండి. ఇది ఎందుచేత వస్తుంది అంటే యాజ్ పర్ ఆస్ట్రాలజీ చూస్తే the original seventh house business హౌస్గా చెప్పబడింది. ఆ స్థానంలో కనుక రాహు కానీ, అదే స్థానంలో శని భగవానుడు కానీ, అదే స్థానంలో కేతుగ్రహము కానీ ఉన్నట్లయితే, లేదా క్షీణ చంద్రుడు ఉన్నట్లయితే ఖచ్చితంగా బిజినెస్లో ధనదోషము అనేటువంటిది పడుతుంది. దీని మూలాన పెట్టుబడి పెట్టడమే పెట్టుబడి పెట్టడమే అవుతుంది తప్ప వచ్చేటువంటిది ఏదీ కనబడదు. మనం చూస్తే ఎక్కువ బిజినెస్లు ఇక్కడే ఫెయిల్ అవుతూ ఉంటాయండి, ధనదోషంలోనే ఇరుక్కుపోతూ ఉంటారు. ఎందుకు అని అంటే వాళ్ళు పెట్టుబడి పెడతారు, శాలరీలు వాళ్ళు ఇస్తారు, వాళ్ళ జేబులోంచి వెళ్ళేదే తప్ప వాళ్ళకు వచ్చేటువంటిది ఏదీ ఉండదు. ఒకవేళ మీరు బిజినెస్ చేస్తూ ఈ రకమైనటువంటి ప్రభావాన్ని మీరు చూస్తూ ఉంటే దీనికి కారణము ధనదోషము. అంటే ధనాన్ని ఎలా పెట్టాలి అంటే మనం చూసామనుకోండి ఆస్ట్రాలజీలో the original twelfth house అండి, అంటే పన్నెండవ స్థానము వ్యయస్థానంగా చెప్పబడింది. ఆ స్థానంలో బుధుడు కానీ శుక్రుడు, బుధ శుక్రుల యొక్క కంజంక్షన్ ఉన్నప్పుడు చాలామంది ఏంటంటే వ్యాపార నష్టము అనుకుంటారు. కాదు, ఇన్వెస్ట్మెంట్ అండి, పెట్టుబడి. అంటే కొన్ని యోగాలు వ్యాపార లక్షణాలకి దారితీస్తూ ఉంటాయి, భద్ర మహాపురుష యోగం లాంటి యోగాలు. అలాంటి వాళ్ళకి ఎక్కడ డబ్బులు పెట్టాలి ఏంటో తెలుస్తుంది. ఎప్పుడైతే సరైనటువంటి వ్యాపార యోగం లేనప్పుడు వ్యాపారం పెట్టినట్లయితే ఈ యొక్క ధనదోషం వల్ల తీవ్రమైన నష్టాలు చూస్తారు. అంటే ఇంకా బిజినెస్ దివాళా తీసేయడం తప్ప ఇంకా వేరే మార్గం ఉండదు. ఇది ధనదోషంగా చెప్పబడింది. ఇది జాతకం ద్వారా ఖచ్చితంగా తెలుస్తుంది. అయితే ఇక రెండవది ఏంటి అంటే రుణదోషము అని ఉంటుంది. అంటే చాలామంది అప్పులు తీసుకొచ్చి బిజినెస్ చేస్తుంటారు. తర్వాత బిజినెస్ చేసిన తర్వాత అప్పులు పాలైపోతుంటారు. అంటే వాళ్ళు ఏదైనా పెట్టుబడి పెట్టాలన్నా అప్పే, దాన్ని రన్ చేయాలన్నా అప్పే, అది దివాళీ తీసిన తర్వాత మళ్ళీ అప్పే, దాని మీద మళ్ళీ అప్పు పెడుతూ ఉంటారు. అంటే వ్యాపార లక్షణం ఏ స్థాయిలో మనం బిజినెస్ పెట్టాలి, ఎంతట్లో బిజినెస్ పెట్టాలి, ఆ డబ్బును మేనేజ్ చేసేటువంటి విధానం కూడా రుణదోషంగా చెప్పబడింది. ఇది కుజుడి యొక్క సంచారం మీద ఆధారపడి ఉంటుంది. రుణదోషము అనేటువంటి సెవెంత్ హౌస్లో కుజుడు నీచ స్థితిలో ఉండడము, సెవెంత్లో లేకపోతే చంద్రుడు నీచ స్థితిలో ఉండడము, ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి తెలియదు. తెలియక ప్రాపర్ గైడెన్స్ లేక అప్పులు తీసుకొచ్చి పెట్టడము. చాలామంది చూస్తే ఒక వ్యాపారం పెడతారు, అప్పు తీసుకొచ్చి బయటికి మాత్రం గాంభీర్యం, మేకపోత గాంభీర్యంలాగా గాంభీర్యం ఉంటుంది. ఆ డబ్బులు తీసుకొచ్చి పెడతారు, మళ్ళీ అప్పులు అయిపోతారు, మళ్ళీ ఇంకో అప్పు తీసుకొచ్చి ఈ అప్పుని కవర్ చేస్తారు. మొత్తానికి దివాళా తీసేంత వరకు వాళ్ళు నష్టపోతున్నారనే విషయాన్ని వాళ్ళు గుర్తించలేరు అంతే. దీన్ని రుణదోషంగా చెప్పబడింది. దీనివల్ల ఫ్యామిలీ మొత్తం అంతా కొలాప్స్ అయిపోతుందండి. రుణదోషం కనుక ఉంటే జాతకంలో ఎవరు బిజినెస్ పెట్టాలి, ఎవరిది బిజినెస్ నక్షత్రము, ఎవరిది బిజినెస్ యోగం అనేటువంటిది కొన్ని నిర్ణయింపబడ్డాయి. అవి తెలుసుకున్న తర్వాతనే వెళ్ళాలి. జాతకంలో గ్రహాల యొక్క ప్లేస్మెంట్ ఆధారంగా ఏ బిజినెస్ పెడితే బాగుంటుంది. కొంతమంది చూస్తే నాగరాజ్ గారు పార్ట్నర్షిప్లో వెళ్తారు, పార్ట్నర్ బాగుపడతాడు కానీ ఈ వ్యక్తి తీవ్రమైన నష్టాలు పోతారు. ఇది కూడా ఒక దోషంగా చెప్పబడింది. జాతకం ద్వారా ఈ రుణదోషం ఉందా, లేకపోతే ఉమ్మడి వ్యాపారం చేస్తే బాగుంటుందా, లేకపోతే స్వతహాగా ఇండిపెండెంట్గా చేస్తే బాగుంటుందో తెలుసుకుని ముందుకు వెళ్ళాలి. ప్రతి గ్రహానికి సంబంధించి కొన్ని కారకత్వాలు చెప్పబడ్డాయి. ఫుడ్ బిజినెస్ పెడితే బాగుంటుందా, లేకపోతే బట్టల బిజినెస్ పెడితే బాగుంటుందా, ప్రొవిజనల్ స్టోర్స్ పెడితే బాగుంటుందా, వైన్ షాప్ పెడితే బాగుంటుందా, రెస్టారెంట్స్ పెడితే బాగుంటుందా, ఇలాంటివన్నీ కూడా జాతకంలో ఆల్రెడీ నిర్ణయింపబడతాయి. అది తెలియక మనము రుణదోషము ధనదోషం ద్వారా తొందరపడి పెట్టడం వలన ఈ యొక్క రుణదోషము ధన ధనదోషం అనేటువంటి దాంట్లో ఇరుక్కుని తీవ్రమైన నష్టాలు పోతారు నాగరాజు గారు. ఇక మూడోది ఏంటంటే విఘ్నదోషము అని ఉంటుంది. దీనివల్ల ఏంటంటే కన్సిస్టెన్సీ ఉండదు వాళ్ళకి. ఏదో బిజినెస్ పెట్టాలి, ఏదో ఒక పని చేయాలి కాబట్టి బిజినెస్ చేయాలి, ఏదో బాగానే ఉంటుందా అంటే బాగానే ఉంటుంది, ఆ బిజినెస్ ఎందుకు పెట్టారో ఎలా పెట్టారో ఏంటో కూడా తెలియని పరిస్థితిలో బిజినెస్ పెడతారు. దాన్ని నడిపేటువంటి అవగాహన, దాని మీద ఏ అవగాహన వాళ్ళకు ఉండదు. అక్కడ ఎక్కడ పెడుతున్నారో ఏం చేస్తున్నారో కూడా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉండదు. సో బిజినెస్ యోగం లేని వాళ్ళు కనుక ఈ యొక్క బిజినెస్ పెడితే విఘ్న దోషము అనేటువంటిది వస్తుంది. అంటే పెట్టినటువంటి కొన్ని రోజులకే మూసేయాల్సి వస్తుంది, అమ్మేయాల్సి వస్తుంది, తక్కువ రేటుకే ఇచ్చేయాల్సి వస్తుంది. అంటే ఇంకా పోతుంది. అది డబ్బులు లాస్ అయినా ఉన్నా లేకపోయినా బిజినెస్ పోవడం అంతే. ఏదో బిజినెస్ పెట్టాడు లాస్ అయ్యాడు అంతే. దాన్ని విఘ్న దోషము అంటారు. ఇది జాతకంలో గురుబలం కనుక లేకపోతే ఇలాగే జరుగుతుంది. అంటే సెటిల్మెంట్ దోషాల్లో, అంటే ఫర్ సపోజ్ పాతక అని పిలువబడేటువంటి కాలసర్ప దోషంలో కొంతమంది మనం చూస్తే ముప్పై మూడు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఆ బిజినెస్ పెట్టి ఈ బిజినెస్ పెట్టి ఈ జాబ్లో జాయిన్ అయ్యి మానేసి అవి చేసి ఇవి చేసి లాస్ట్కి ఏదో ఒక దాంట్లో సెటిల్ అవుతారు. ఇవి మధ్యలో ఎన్నైతే చేశారో ఇవన్నీ కూడా విఘ్న దోషం వల్ల వచ్చినటువంటి దోషాలు. అందుకే బిజినెస్లో తీవ్రమైన నష్టాలు చూస్తారు. దీనికి పరిహారం ఏమిటి అంటే ఆ ఏదైతే విఘ్న దోషానికి కారణమవుతుందో కేతుగ్రహము మేజర్గా అండి. కేతు టెంపరీ ప్లానెట్ అండి, చంచల స్వభావి, అంటే ఒకదాని మీద స్టేబుల్గా ఉండలేడు ఆయన. సో ఆ కేతుగ్రహానికి సంబంధించిన దోషాన్ని ఈ విఘ్న దోషంగా చెప్పబడింది. అయితే అన్నిటికంటే ఆఖరిది నాలుగవది ఏంటి అంటే స్థాన దోషము. ఏ బిజినెస్ ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి అని తెలియక రాంగ్ ప్లేస్మెంట్లో పెట్టడము, లేదా పెట్టినటువంటి బిజినెస్ వాస్తుకు విరుద్ధంగా ఉండడము, లేదా ఆ స్థానము ఏదైతే ఉందో అక్కడ విపరీత నెగిటివ్ ఎనర్జీ మనం చూస్తూ ఉంటామండి. ఏదో ఏదైనా స్థలం, మనం నివసించేటువంటి స్థలమైనా వ్యాపార స్థలమైనా అది శుద్ధిగా ఉండాలి. అక్కడ ఏదైనా జంతువులు చనిపోయి ఉండొచ్చు, ఎక్కడేదైనా ఏదైనా హాని కలిగి ఉండొచ్చు, ఏదో ఒక ఇబ్బంది జరిగి ఉండొచ్చు. అలాంటి స్థలాల్లో కనుక ఏదైనా వ్యాపారం పెట్టినట్లయితే అది తెలియక ముందుకు వెళ్ళినట్లయితే తీవ్రమైన నష్టాలు చూస్తారు. వ్యాపారం పెట్టిన తర్వాత నష్టపోవడమే కాదు, ఫ్యామిలీ ఫ్యామిలీ లైఫ్లో కూడా, పర్సనల్ లైఫ్లో కూడా తీవ్రమైన నష్టాలు ఉంటాయండి, డ్యామేజ్ ఉంటుంది. ఆ వ్యాపారం పెట్టిన తర్వాతే మాకు ఇలా అయిపోయిందండి, ఆ ఇంటికి వెళ్ళాక ఇలా అయిపోయిందండి, ఆ షాప్ ఓపెన్ చేశాక ఇలా అయిపోయిందని వింటూ ఉంటామండి. దీన్ని స్థాన దోషము అంటారు. ఇది నాలుగవ స్థానాన్ని బట్టి మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఒకవేళ నాలుగవ స్థానంలో ఏ రాహుగ్రహము ఉండి ఆ అంతర్దశలు నడుస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళి ఆ స్థాన దోషం ఉన్నటువంటి ఇళ్లలో కానీ స్థాన దోషం ఉన్నటువంటి బిజినెస్లు పెట్టడం కానీ ఖచ్చితంగా జరుగుతాయి.
కన్యారాశి వారికి కనుక మనం చూసుకుంటే అండి, ఈ నాలుగిట్లో ఏ దోషం ఉండే అవకాశం ఉంటుంది అండ్ ఇండివిజువల్గా కూడా అసలు ఎలా ఉంటుంది?
అండ్ మేజర్గా నాగరాజు గారు కన్యా రాశి అంటే the original sixth lord అండి, సిక్స్త్ హౌస్, సిక్స్త్ రాశి అని చెప్పచ్చు. సో ఇక్కడ కన్యా అధిపతి బుధుడు అవుతాడు. అంటే వీళ్ళకి జనరల్గానే చాలా టెక్నిక్స్ కానీ, లేకపోతే ఆ బేసిక్ నాలెడ్జ్ కానీ, ఆ మెచ్యూరిటీ లెవెల్స్ కానీ చాలా ఎక్కువ ఉంటాయి. బిజినెస్లో ఆలోచన చేసేటువంటి విధానాలు, వీళ్ళ సలహాలు తీసుకుంటే చాలా మంచిదని చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం. సో ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు కష్టపడతారు కానీ ఫలితాన్ని వీళ్ళు అనుభవించలేరని చెప్పొచ్చు. రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో ఉంటూ బిజినెస్ చేసి డబ్బు అంతా వేరే వాళ్ళకి అప్పచెప్పి వీళ్ళు మాత్రం అదే పేదరికంలో మిగిలిపోతుంటారు. సో ఖచ్చితంగా because sixth house అనండి, అంటే నిత్యము కష్టమే మనం చూస్తూ ఉంటాం. జనరల్గా కన్యా రాశి వాళ్ళు మనం ఎలా డిఫైన్ చేయొచ్చు అని అంటే, మన బజార్లో వెళ్తున్నప్పుడు ఎన్నో వందల రకాల షాప్స్, ఎన్నో బిజినెసెస్ మనకు కనబడుతుంటాయి. అందరూ బిజినెస్ మ్యాన్స్, అందరూ ఏదో ఒక రాశికి సంబంధించిన వాళ్ళే. కానీ నేను చెప్తున్నాను చూడండి, కొన్ని పది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు పైబడి బిజినెస్ చేస్తూ ఉన్నా అందులో గ్రోత్ లేక అక్కడే ఆగిపోయిన వాళ్ళు కన్యా రాశికి సంబంధించిన వాళ్ళు.
బా
సో వాళ్ళకి ఎందుకు ఆ దోషం పట్టిందంటే ధన దోషం వల్ల. అంతే, వాళ్ళకి ఆ గ్రోత్ అనేది ఉండదు. Because ఏంటి అంటే వాళ్ళ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళ యొక్క సహకారం లేకపోవడం వల్ల, లేకపోతే వాళ్ళని వాళ్ళే రిస్ట్రిక్ట్ చేసుకుని పరిమితితో ఆగిపోవడం వల్ల.
ఇది ఖచ్చితంగా జరుగుతుంది. సో వాళ్ళు ఏంటంటే కష్టపడతారు, ఫలితం వాళ్ళకి దక్కదు, అయినా అప్పులే. ఇది చెప్పడానికి నాలుగైదు బిజినెస్లు ఉంటాయి, ఆ బిజినెస్ ఉంది, ఈ బిజినెస్ ఉంది, కానీ అప్పులు ఉంటాయి. ఇంకా ఇంకా ఏదో కష్టం ఉంటుంది, ఇంకా బంధువుల దగ్గర నుంచి శత్రుత్వం ఉంటుంది, ఇంకా ప్రాబ్లమ్స్ ఏమి సార్ట్అవుట్ అవ్వవు. ఎందుకు ఇంకా చెప్పుకునే బిజినెస్లు అంతే, ఇంకా అలాగే ఉంటుంది. Because కన్యా రాశికి అంతే, ఆ ఉండేటువంటి ఫలితములు ఆ గ్రహం ప్రభావం అలాగే ఉంటుంది. కానీ కన్యా రాశి వాళ్ళకు ఉండేటువంటి టెక్నిక్స్ కానీ, వాళ్ళకు ఉండే సహనము కానీ, లేదా వాళ్ళు ఆలోచించే విధానం కానీ అసలు ఎక్సలెంట్గా ఉంటాయి. వీళ్ళు సెటిల్ అవ్వాలి, బిజినెస్లో ఎక్సలెంట్గా ఉండాలంటే రిస్క్ తీసుకోవాలి, ఇంకా ఫార్వర్డ్గా ముందుకు వెళ్ళాలి, ఇంకా ఇంకా పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి. ఇది ఖచ్చితంగా సూత్రం పాటించాలి. అండ్ ఏంటి అంటే బేసిక్గా పార్ట్నర్షిప్లో వెళ్ళకూడదు. Because seventh and tenth lord అండి, కాదు కాదు because fourth and seventh lord గురుడు అవుతాడు. దీని మూలాన ఏంటి అంటే వీళ్ళు వీళ్ళు చాలామంది కన్యారాశి వాళ్ళు వీళ్ళ కుటుంబంలోనో వీళ్ళ బంధువుల్లోనో రిలేటివ్స్లోనే వాళ్ళనే పార్ట్నర్షిప్గా పెట్టుకుని ముందుకు వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అది కూడా వీళ్ళకి వర్కౌట్ అవ్వదు. సో వాళ్ళకి ఆ మొహమాటం, బయటికి రాలేరు, అక్కడే ఉండిపోతారు, ఎదగలేరు, డబ్బు రాదు, ఏమీ రాదు. బిజినెస్ చేస్తున్నారంటే చేస్తున్నారు, పేరుకి బిజినెస్ ఉంటుంది అంతే, దాంట్లో ఏ గ్రోత్ వీళ్ళకి ఉండదు. బతకడం బిజినెస్ మీద కానీ గ్రోత్ ఉండదు. ఖచ్చితంగా చెప్తున్నాను, కన్యా రాశి వాళ్ళు మీరు పార్ట్నర్షిప్ పెట్టద్దు. గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటి అంటే మీ మీకు ఏదైతే టాలెంట్ ఉంటుందో దాని మీద వెళ్ళండి. వాళ్ళు ఏదో పెట్టమన్నారు కాబట్టి పెట్టాము, దాంట్లో బాగుంటుందని పెట్టాము, దాంట్లో అందరూ అదే చేస్తున్నారు మేము అదే చేస్తాం, ఇలాంటివి వద్దు. You are very skilled and very talented. మీకున్నటువంటి బిజినెస్ దాని మీద వెళ్ళండి. సో దీంతో పాటుగా రుణదోషము అంటే ఎంత బిజినెస్ చేసినా ఇక్కడ చా చాలామంది మనం అనుకుంటూ ఉన్న రుణదోషము అంటే దీన్ని ఇంకొకలా చూ చూడొచ్చు మనము. ఒక బిజినెస్ చేస్తున్నటువంటి వ్యక్తి ఖచ్చితంగా లోన్ తీసుకునో ఏది తీసుకొనో ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తాడు, డబ్బు అనేది పెట్టుబడిగా పెడతాడు. అది కొంతమందికి ప్లస్ పాయింట్ అవుతుంది, అది సక్సెస్ఫుల్ బిజినెస్ పర్సన్కి అది ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. అదే ఫెయిల్యూర్ అయినటువంటి బిజినెస్ పర్సన్కి అది ఒక అప్పు అవుతుంది, ఖచ్చితంగా అప్పుగా మిగిలిపోతుంది. అది ఫే బిజినెస్ ఫెయిల్యూర్ ఏంటంటే అప్పు కట్టుకోవాలి లోన్ అంతా కూడా. సో ఇక్కడ ఆ రుణ దోషం ఉంటుంది. ఆ బిజినెస్ ఫెయిల్యూర్ అవ్వడం వల్ల వచ్చినటువంటి రుణ దోషం వీళ్ళు ఖచ్చితంగా ఫేస్ చేస్తారు. ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ కన్యారాశిలో ఉన్నారు అని అంటే వాళ్ళ పర్సనల్ చార్ట్ చాలా బలంగా ఉంది అని అర్థము, బాగా గుర్తుపెట్టుకోండి. అలా అని చెప్పి వీళ్ళు టాలెంటెడ్ కాదని, స్కిల్డ్ కాదని నేను అని చెప్పట్లా. Very very skilled. ఎంతటి స్కిల్డ్ పర్సన్స్ ఇంకెక్కడ ఉండరని చెప్పచ్చు అది కూడా. కానీ వీళ్ళకి అది కాలం కలిసి రాదంతే. వాళ్ళు అలా సామాన్యంగా ముందుకు వెళ్ళిపోతుంటారు అంతే. చిన్న బిజినెస్ పెట్టుకోవడము, అలా ముందుకు వెళ్ళిపోవడం అంతే. అలా కలిసి రావాలి అంటే కొన్ని రిస్క్ తీసుకోవాలి, కొన్ని ఛాలెంజెస్ ఫేస్ చేయాలి, చాలా ఉంటాయి. చార్ట్ చార్ట్ రీడ్ చేసిన తర్వాత అవన్నీ మిగతా ఉంటాయి.
మరి ఇటువంటి వాటికంటే ఈ దోషాలకి ఏమైనా రెమెడీస్ ఉంటాయండి?
మేజర్గా రెమెడీ నాగరాజు గారు శివ ఆరాధన వీళ్ళకి బాగా పనిచేస్తుంది. శివుడి యొక్క ఆరాధన అండ్ సుబ్రహ్మణ్య ఆరాధన కూడా చాలా మంచి రిజల్ట్స్. సుబ్రహ్మణ్య స్వామి కనుక వీళ్ళు ఆరాధన చేసి సక్సెస్ని చూస్తారు. జనరల్గానే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎవరు చేసినా పట్టుకుంటే సక్సెస్ ఉంటుంది. వీళ్ళు కన్యారాశి వాళ్ళు గణపతి ఆరాధన, శాస్త్రంలో ఒకటి చెప్పబడిందండి, గణపతి ఆరాధన ఎక్కువ ఏ రాశి వాళ్ళు చేసి సిద్ధిస్తుందంటే కన్యా రాశి వాళ్ళకి. కన్యా రాశి వాళ్ళకి గణపతికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. మీరు గణపతి ఆరాధన చేయడం స్టార్ట్ చేయండి, మీ బిజినెస్లో కొన్ని మ్యాజిక్స్ ఖచ్చితంగా చూస్తారు, కొన్ని మిరాకిల్స్ చూస్తారు, అప్పులు కూడా తీరిపోతాయి. గణపతి ఆరాధన కన్యా రాశి
ఎవరైతే కన్యా రాశి వారు ఉంటారో, అంటే మనం ఇప్పటి వరకు చేసినటువంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో అదంతా ఒక ఎత్తు అయితే ఇదంతా కంప్లీట్ డ్రాస్టిక్ చేంజ్ అనమాట. Whatever the reason, so personal chat ద్వారా అయినా సరే వాళ్ళకు ఉండేటువంటి జాతక దోషాలు ఉంటే క్లియర్
ఖచ్చితంగా వాళ్ళ స్కిల్స్కి అయితే అసలు లోటు లేదండి. వాళ్ళకి తెలివితేటలు అమోఘం, వాళ్ళని యూజ్ చేసుకుంటారు అంతే. అది కాలం అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, వాళ్ళ బాస్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళని యూజ్ చేసుకుంటారు అంతే. వాళ్ళు అలా కట్టుబడి అలా చేస్తూ ఉంటారు అంతే. వాళ్ళు పని చేయాలంతే, ఆ వచ్చిన చిన్న చిన్న అమౌంట్స్తో సర్దుకుంటూ వెళ్ళిపోవాలంతే. కానీ అలా కాకుండా మీరు బయటికి రావాలి అంటే పర్సనల్ చార్ట్ ఖచ్చితంగా చూడాలి.
డెఫినెట్గా. Thank you అండి, thank you so much Uma గారు.
నమస్తే అండి.
ఎలా సార్ అంటే చాలామంది మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. ఏ దోషం ఉంది, ఏ శాపం ఉంది, లేదు అంటే గోచరరీత్యా అనే కాకుండా పర్సనల్ చాట్ త్రూ అయినా సరే ఒక్కొక్క మంచి రెమెడీ కోసం చూసుకునేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకు ఉండేటంటే కొంతమందికి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి ఏమో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి మ్యారిటల్ ఇష్యూస్ ఉండుండొచ్చు, లేదా పెళ్ళికి మంచి ముహూర్తం కోసం అని చెప్పేసి అడిగేటువంటి వాళ్ళు ఉంటారు, గృహప్రవేశం కోసం అడిగేటువంటి వాళ్ళు ఉంటారు. సో ఏ రకంగా చూసుకున్నా సరే మీ అపాయింట్మెంట్ తీసుకుని ముందుకు వెళ్ళాలి అని అంటే మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి?
తప్పకుండా అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా గోచారానికి సంబంధించినటువంటిదండి. అంటే బిజినెస్ అనేటువంటిది చాలామందికి అద్భుతమైన యోగాన్ని క్రియేట్ చేసి పెడుతుంది. ఎంతోమంది జాతకాల్లో భద్ర మహాపురుష యోగం, బుధ శుక్రుల యొక్క కాంబినేషన్, రవి బుధుల యొక్క కాంబినేషన్, ఇవన్నీ కూడా వ్యాపార దిగ్గజాలుగా, వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దబడ్డారు. సో అలాంటి యోగం ఉన్న వాళ్ళు అది తెలియక చాలామంది జాబ్స్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. జాబ్స్ చేసేటువంటి యోగం ఉన్న వాళ్ళు బిజినెస్ మీద ఆసక్తి చావక, లేకపోతే ఏదో ఇన్ఫ్లుయెన్స్ అనేటువంటిది అవ్వడం వల్ల బిజినెస్ పెట్టి లాస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక ప్రాపర్ గైడెన్స్ అనేటువంటిది ఉంటే కనుక ఏ బిజినెస్ పెడితే బాగుంటుంది, పార్ట్నర్షిప్లో పెడితే బాగుంటుందా లేదా, అసలు ఏ ప్లేస్లో పెడితే బాగుంటుంది, వ్యాపారం ఏ దిక్కులో ఏ రాశి వాళ్ళకు ఉంటే బాగుంటుంది తెలుసుకుని ముందుకు వెళ్ళగలిగితే అద్భుతమైన వ్యాపారవేత్తలుగా ప్రతి ఒక్కరూ ఎదుగుతారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీ పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత ఏవైనా దోషాలుని తగినటువంటి శాంతి పూజలు ఆచరింపజేసి మీకు మంచి రిజల్ట్స్ వచ్చేలా ఖచ్చితంగా చేస్తాను.
డెఫినెట్గా అండి. Thank you అండి, thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక మీ పర్సనల్ లైఫ్లో మీకు ఇండివిజువల్గా అయినా సరే, అంటే ఏదైనా కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు ఒక త్రూ వేదిక్ ఆస్ట్రాలజీ ఏదైనా సపోర్ట్ తీసుకుని ముందుకు వెళ్ళాలి అనుకుంటే, ఉమా గారిని సంప్రదించాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద మీకు ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.